హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, వసు తెలుగింటి అమ్మాయి. నేను ఈరోజు నువ్వుల లడ్డు ఎలా చేస్తానో చూపిస్తానండి నా స్టైల్లో. మీరు కూడా చూడండి. హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను, కేజీ బెల్లం తీసుకున్నాను, పావు కేజీ బల్లారి కొబ్బరి తీసుకున్నాను. బియ్యం అనేది గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇవన్నీ మెత్తగా దంచి చూపిస్తానండి. బెల్లం అనేది మెత్తగా దంచుకోవాలి. కొబ్బరి అనేది సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, మొత్తం ఒక మిక్సీ గిన్నె తీసుకున్నాను. మొత్తం నువ్వులు అనేది కట్ చేసి దాంట్లోకి వేసుకుంటున్నాను. ఇలా మిక్సీకి వేసుకొని మెత్తగా పట్టుకోవాలండి. తర్వాత దాంట్లోనే ఈ కొబ్బరి తరిగి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి ఒకసారి మిక్సీకి వేసి పెట్టుకోవాలి. చూడండి, బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇవి ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలండి. బాగా ఇట్లా చేతి ఇట్లా రబ్ చేసినట్టుగా అనేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత బెల్లం దంచి పెట్టుకున్నాను కదండి మెత్తగా, అది కూడా వేసేయాలి దాంట్లోకి. హాఫ్ వేస్తున్నాను ఫస్ట్, హాఫ్ వేసి తర్వాత బాగా మెత్తగా కలుపుతాను. నేను ఒక ఉంట అలా తీసానండి. చలివిడిగా ఎలా చేస్తారో కూడా చూపిస్తాను నేను, అందుకోసం దాంట్లో కావాలని చెప్పేసి అది కానీ తీసి పెట్టుకున్నాను పక్కన. ఇలా బెల్లం అనేది ఉండలు లేకోకుండా బాగా మెత్తగా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. తర్వాత బియ్యం అనేది ఆడిచి పెట్టుకున్నాను చెప్పినా కదండి, అవి కూడా కొంచెం వేస్తున్నానండి అందాజుగా. మనం అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాగా మిక్సీ పట్టుకోవడానికి కూడా బాగుంటుంది. కొంచెం బెల్లం నేను ఎక్కువనే వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది అనేసి బెల్లం ఉండలు లేకోకుండా బాగా దాంట్లోకి వేస్తున్నాను. చూడండి, బాగా కలుపుతున్నాను, రబ్ చేసినట్టు కానీ బాగా కలపాలండి. బాగా కలిపాక మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలండి. మొత్తం మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా పట్టుకుంటే మనకు అంత టేస్ట్ అనిపిస్తుంది. మామూలుగా అయితే దంచుకొని తింటేనే టేస్ట్గా ఉంటుంది, కానీ ఇలా చేసుకున్నా కూడా మనకు బాగానే ఉంటుంది. చూడండి ఒకసారి మొత్తం మిక్సీకి అనేది పట్టేసుకున్నాను. ఇలా రావాలండి మెత్తగా. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. అలానే మొత్తం కొంచెం కొంచెంగా మొత్తం పట్టేసుకోవాలి. మొత్తం అలా పట్టేసుకోవాలి. మొత్తం లాస్ట్ మొత్తం కొంచెం ఉంది, అది కూడా మిక్సీకి వేసేసుకుందాము. మొత్తం అలా పట్టేసుకోవాలండి. తర్వాత బియ్యం నేను ఆడించి పెట్టుకున్నాను అన్నాను కదా, అది కూడా నేను కొంచెం వేస్తున్నానండి. చూడండి, కొంచెం వేసేసి దాంట్లో ఒక టూ కప్స్ అనుకోండి, 2 కప్స్ వేసాను. తర్వాత బల్లారి కొబ్బరి దాంట్లో సగం వేసానండి, దీంట్లో కూడా సగం వేస్తున్నాను. చూడండి, మొత్తం వేసి బెల్లం కూడా దంచి పెట్టుకున్నానండి దీనికోసము పక్కన. అది మొత్తం అనేది మొత్తం దీనిలాగానే మొత్తం మెత్తగా అనేది కలపాలండి. చూడండి, మొత్తం అలా ప్రెస్ చేసినట్టుగా అనేసి మొత్తం కలపాలండి, ఉండలు లేకోకుండా. అప్పుడే మిక్సీ అనేది బాగా పడుతుంది.
ఉంటలు ఉంటలు ఉంటే బాగుండదు కదండి మనకు. అందుకోసం అనేది మొత్తం అలా ఫస్ట్ చేత్తోనే రబ్ చేసినట్టుగా అనేసి మిక్సీకి వేసుకున్నాం అనుకోండి, మనకు చాలా తొందరగా వస్తుంది, తొందరగా అవుతుందండి వర్క్ కూడా. చూడండి, మొత్తం ఆ చలివిడికి నేను మొత్తం ఆ మిక్సీకి పట్టేసి పక్కకు పెట్టేసుకుంటాను. మెత్తగా పట్టుకోవాలండి. చూడండి, ఈ లోపల మనం మొత్తం అది నువ్వుల లడ్డు మొత్తం పట్టేసుకున్నాం కదా, బెల్లం వేసి దంచేసి. ఇవి నువ్వుల లడ్డు అనేది నేను కడుతున్నాను చూడండి. మనకు ఊరిక అలా అనేస్తానే పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు కూడా. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో కదా. చూడండి సాఫ్ట్గా వచ్చాయి. నేను ఎప్పుడు చేసుకున్నాలా ఇలానే చేసుకుంటానండి. ఈ నువ్వుల లడ్డు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూద్దాము. నువ్వుల లడ్డు తినడం వల్ల ఎముకలు అనేది దృఢంగా అవుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది. నువ్వుల లడ్డు తినడం వల్ల శరీరానికి అవసరమైన శక్తి కూడా లభిస్తుంది. నువ్వుల లడ్డు చర్మానికి ఆరోగ్యాన్ని ఉంచడంలో కూడా సహాయపడుతుంది. నువ్వులలోని పోషకాలు జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడతాయి. బెల్లంతో తినడం వల్ల రక్తహీనత కానీ ఉండదండి. ముఖ్యంగా శీతాకాలంలో నువ్వుల లడ్డు తినడం వల్ల శరీరానికి వేడి అందుతుందండి. చూడండి, నేను మొత్తం మిక్సీ పట్టుకున్నాను కదా. ఇవి బియ్యం, అదే చలివిడికి బియ్యము, బెల్లము, కొబ్బరి మొత్తం అంతా మిక్సీ పట్టుకున్నాను కదా. దీంట్లో కొంచెం వాటర్ వేస్తానండి నేను. కొంచెం వాటర్ వేసి చూడండి, కొంచెమే అలా చిలకరించినట్టు వేస్తాను. అలా వేసి మొత్తం కలపాలండి. ఒకసారి రబ్ చేసినట్టుగా కలపాలి బాగా. ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే మనకు ఉండ చుట్టడానికి బాగా ఈజీ అవుతుందండి. చూడండి బాగా బాగా వస్తాయి. చూడండి ఒకసారి చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి కదా. మనకు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా పనికొస్తుంది. నేనైతే గినక ఇలానే చేసుకుంటానండి. మీకు నచ్చితే గినక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో కదా. మీరు కూడా ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాము. చూడండి మొత్తం ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి నువ్వుల లడ్డు అండి, ఇది చలివిడి. చూడండి ఎంత బాగా వచ్చాయో.